ఈరోజు ఎపిసోడ్లో మిథున విషయంలో జరిగింది చూస్తే చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. మిథున తన అత్వారిల్లు అనుకొని, తన సొంత మనుషులు అనుకొని వాళ్ళ గురించి ఆలోచిస్తూ అంతలా తపన పడుతూ ఉంటే, దేవ మాత్రం తనకు అవసరమైనప్పుడు మాత్రం సలహాలు అవి ఇవి తీసుకుంటాడు, థ్యాంక్స్లు కూడా చెప్తాడు. కానీ మిథునను మాత్రం ఒక మనిషిలాగా చూడడం లేదని, భార్యలాగా చూడటం లేదని, ఇంటి కోడలుగా నువ్వు అసలు వద్దని కుదిబండ చెత్తబండ ఎన్నెన్నెన్నో మాట్లాడతాడు. అన్నిటికీ మౌనంగా ఉంటుంది. అయితే సత్యమూర్తి మాట్లాడిన మాటలకి, దేవ మాట్లాడిన మాటలకి మిథున చాలా బాధపడుతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళకి సర్ది చెప్పుకొని మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి, వాళ్ళంతటా వాళ్ళే నన్ను కోడలుగా ఒప్పుకొని ఈసారిని వాళ్ళు అంగీకరించే రోజైతే ఒకటి వస్తుందని చెప్పని పంపిస్తుందన్నమాట. ఆ తర్వాత వస్తుందండి ఇంట్లోకి, అటు దేవాకి సత్యమూర్తికి ఇద్దరికి దుమ్ము దులిపేస్తుంది. మీరు అసలు ఏం మనుషులు నాకైతే అర్థం కావడం లేదు, మా అమ్మ వాళ్ళని అంతలా అవమానిస్తారా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. శారదమ్మ కోపం వస్తుంది. అక్కడ అంతా జరుగుతున్నప్పుడు కూడా నోరెత్తి ఒక మాట మాట్లాడలేదు. తన భర్తను అనేసరికి కోపం వచ్చి ఒక పెద్ద మనిషిని మామయ్య గారిని పట్టుకుని ఇలానా మాట్లాడేది అంటూ ఉంటే, నేను మామయ్య గారిని ఒక పెద్ద మనిషిని అని మాట్లాడటం లేదు, ఇలాంటి కొడుకుకి తండ్రిని అడుగుతున్నాను, నా మెడలో బలవంతంగా నేను వద్దు వద్దు అని అంటున్నా కూడా తాళి కట్టాడు, ఇప్పుడు నా జీవితం ఏం కావాలి, ఇట్లా ఆడపిల్లల జీవితాలు నాశనం అవ్వాల్సిందేనా అంటూ మాట్లాడేసరికి ఆయన నోటి వెంట మాట రాదు. కొడుకుదే కదా తప్పు, మరి అలాంటప్పుడు ఎంతసేపటికి నీదే తప్పు, నీ వల్ల నీదంటే సమస్యలు, పసుపు తాడిని తాడు అనుకొని వెళ్ళిపో అని చెప్పంటే ఎవరు వెళ్ళిపోతారు? మిథున విషయంలో మాత్రం ఈసారి సత్యమూర్తిని అలాగే దేవాని ఇద్దరిని తప్పు పట్టాల్సిందే, మిథునకే సపోర్ట్ చేయాల్సిందే.